4 ఎకరాల చిల్లర ఇది. మనకు వరంగల్ హైవే జస్ట్ 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పాత బైపాస్ వచ్చేసి 1 కిలోమీటర్ ఉంటుంది. ఈ రోడ్ ఉంది, ఈ రోడ్ ఉంది. ఇది సైటు. ఇందులో ఒక పాతది బావి ఉంటుంది. ఆలేరు మండలం, యాదాద్రి జిల్లా. మనకు ఆలేరు నుంచి ఒక 6 కిలోమీటర్లు ఏమో వస్తుందండి.
Audio Jungle.
ఇది సైటు. ఇక్కడ మంచి బావి ఉంది. ఇక చుట్టూరు మొత్తం పొలాలే చూడండి. సైట్ అయితే బాగుందండి. ఆ వెనకాల పచ్చగా పొలం ఉంది కదా, అక్కడ వరకు వస్తుంది. ఇగో ఇది బావి. అప్పట్లో పెద్ద బావి, అంటే లోతు ఎక్కువ ఉన్నట్టుంది. ఇగో ఇది బావి. సైట్ అయితే బాగుంది. ఇగో లోతుందండి బావి. మోటార్ కూడా ఉంది. మొత్తం 4 ఎకరాల సైటు. మనకు ఇది యాదాద్రి జిల్లా ఆలేరు మండలం వస్తుంది. బాగుందండి సైటు. 4 ఎకరాల చిల్లర ఉంటుంది. బాగుందండి. మనకు హైవేకి జస్ట్ 2 కిలోమీటర్ల లోపలికి ఉంది. ఆలేరుకు దగ్గర. చాలామంది ఏంటంటే ఈ ఆలేరు సరౌండింగ్స్లో చూడండి అని అడుగుతున్నారు. వాళ్ళకైతే ఇది బెస్ట్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు. ఇక చూడండి, ఇటు సైడ్ అన్ని పొలాలే, అన్ని కొట్టాలు. మనకు ఈ నుంచి ఇటు మనకు అది దారి. మనం ఆ నుంచి రావాలి, రోడ్డు నుండి, మెయిన్ రోడ్ నుంచి ఎట్లా రావాలి. ఇది ల్యాండ్ అన్నట్టు మొత్తం. సో 4 ఎకరాల చిల్లర ఉంది సైటు. టైటిల్ పరంగా క్లియర్ అండి. వెనకాల వచ్చేసి ఆ వరి ఉంది కదా, ఆ వరి బార్డర్ మళ్ళీ ఆ రోడ్ ఫేసింగ్కి వస్తుంది. ఇది వచ్చేసి ఈ రోడ్ ఫేసింగ్, ఇది ఈ రోడ్ ఫేసింగ్. చాలా బాగుందండి సైటు. ఎర్ర నేల, చుట్టూరు ఈ ల్యాండ్కు చుట్టూరు పొలాలే ఉన్నాయి.